హాయ్ అండి.
ఉచిత బస్సు పథకము చంద్రబాబు గారు అమలు చేస్తున్నారు ఆంధ్ర సీఎం, దానిపైన ఏమంటారు?
అసలు వాస్తవానికి ఇట్లాంటి ఉచిత బస్సులు అనేటివి వేస్ట్ అండి. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ, కర్ణాటకలో మనం చూస్తున్నాం, ఇప్పటికే అన్ని గుడ్డు కురిసిపోయినాయి.
ఆ!
ఏం లేదు, కోడి గుడ్డు మీద మనం ఎంటికలు పీకుడు తప్పించి ఏం లేదు. రాష్ట్రం మొత్తం అప్పుల పాలై మన ఆర్టీసీ మొత్తం అమ్మేసుడు తప్పించి ఏం మిగలదు.
మరి ఇప్పుడు ఉచితాలకు అలవాటు అయిపోయినారు కదా జనాలు, వాళ్ళ మీద ఏమంటావు?
ఏమో ఈ ఉచితాలు అంటే మళ్ళీ పిచ్చిలేస్తున్నానా ఈ అమ్మ, ఒక్క మైండ్ ఒక్క కాడ ఉంటలేదు. ఆడు దళిత బంద్ అంటుండు, 10 లక్షలు అంటుండు, బీసీ బంద్ అంటుండు, ఏదో బంద్ అంటుండు. ఈ అచ్చినోడేమో సుఖంగా ఉంటుండు, రానోడేమో తలకాయ పట్టుకుంటుండు. ఏం అర్థమైతలేదు. రాష్ట్రం అంతా ఏమంటారు తుగ్లక్ పాలన నడుస్తుంది మొత్తం.
ఇప్పుడు ఏమిటిదంటే నేను ఆంధ్ర గురించి అడుగుతున్నా. ఇప్పుడు ఉచిత పథకం స్టార్ట్ అయితున్నది కదా!
అదే అంటున్నా, ఎక్కడైనా కూడా దేశంలో ఉచిత పథకాలు వేస్ట్, మొత్తం ఏం లేదు, గుడ్డు కురిసిపోతుంది ఇప్పటికే. అన్ని రాష్ట్రాలు కూడా మొత్తం దివాలా తీసినాయి. ఈ ఉచిత బస్సులతోటి మనకు లాభం లేదండి. జాబులు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే అప్పుడు ఏమన్నా విద్యార్థులకు కానీ అందరికి కూడా భవిష్యత్తు ఉంటది.
కా
ఉచితాలతోటి ఏం లాభం జరగదండి.
హుహు. మరి ప్రభుత్వం ఏమిస్తే బెటర్ అంటారు?
ప్రభుత్వం అసలు ఇప్పుడు లేదంటే సౌకర్యాలు, రోడ్లు, రవాణా అలాంటి మంచి మంచి ఏదైనా అంటే ఇప్పుడు చాలా వరకు వాటర్ సౌకర్యం లేని ప్రాంతాలు ఉంటాయి. వాటర్ సౌకర్యం ఇవ్వాలి, రోడ్లు ఇవ్వాలి, అట్లాంటివి ఇవ్వాలి. కానీ విద్య, వైద్యం ఇప్పుడు ఇలాంటి మంచి మంచి ఇవ్వాలి.
జాబ్స్? జాబ్స్.
చెప్పాను కదా ఇంతకుముందు, అదే జాబ్స్ అలాంటి ఏమైనా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. నేను ఇంతకుముందు అదే చెప్పాను, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే, జాబ్ ఇస్తే పిల్లలు ఆరామ్స్గా బతుకుతారు.
ఆ! కాకపోతే ఇప్పుడు ఏందంటే అక్కడ స్టార్ట్ చేస్తే అక్కడ ఎలా ఉంటదంటారు ఉచిత బస్సు?
ఏడ స్టార్ట్ చేసినా నేను అదే అంటున్నా, ఇక్కడ తెలంగాణలోనే గుడ్డు కురిసిపోయినాం, ఈ ఆంధ్రాలో కాదు, ఆల్రెడీ కర్ణాటకలో కూడా అట్లే ఉంది. ఏడ చేసినా అంతే అండి. ఉచితాలు ఇచ్చుకుంటూ పోతే ఏమంటారు, ఉన్నింటికలను ఊసిపోతే అన్నట్టుంది కథ.
ఆంధ్ర సీఎం గారికి ఏం చెప్తారు మీరు?
సీఎం గారు, మీరు ఆల్రెడీ చాలా సంవత్సరాలుగా చేసిన అనుభవం ఉంది మీరు సీఎం గా. ఒకసారి మరొకసారి మీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా ఉచితాలు మానేసి మంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, మంచి వ్యవస్థను క్రియేట్ చేయండి. ఎందుకంటే మీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అభివృద్ధి చెందుతున్న ఇప్పుడు రాష్ట్రంగా ఉంది కాబట్టి దేశంలో నెంబర్ 1 గా చేస్తా అన్నారు. లండన్, మలేషియా, జపాన్ లాంటి పెద్ద పెద్ద డెవలప్మెంట్ ఉన్న ప్రాంతాలుగా చేస్తా అన్నారు. సో దాని మీద దృష్టి పెట్టండి. అట్టిగా రాష్ట్రం దివాలా తీస్తే మళ్ళా ఒక్క రూపాయి అప్పు కూడా ఉంటుందండి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారికి మనం చెప్పే అంత పెద్దోళ్ళం కాదండి. Pawan Kalyan is a ultimate hero, real star hero.
ఇక్కడ ఉచిత బస్సులో ఆయనది కూడా ఉన్నది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి అభిమానం కాదు, ఇక్కడ క్వశ్చనింగ్ అవసరం. మెయిన్ ఇంపార్టెంట్ ఆయన తోటి మాట్లాడాలి, మీరు మాట్లాడాలి.
ఒకటండి, అదే అంటున్నా, ఎవరున్నా కూడా ఉచితాలు వద్దండి. ఉచితాలతోటి ఏం లాభం లేదండి. ఉచితాలతోటి రాష్ట్రాలు దివాలా తీస్తాయి తప్పించి ప్రజలకైతే ఏం లాభం జరగదండి.
Okay sir, thank you so much.